పూజ చేస్తూ రండి. వినాయకుడి మీద పుష్పాలు అక్షతలతో పూజ చేయండి. ఓం శ్రీ మహాగణపతయే నమః. నమస్తే సర్వలోకానాం శరణ్యే పుణ్యమూర్తయే శరణ్యే జగత్పతే. శుద్ధాచమనే సమర్పయామి. వస్త్రార్థం పుష్పాన్ని సమర్పయామి. ఉపవీతార్థం అక్షతాం సమర్పయామి. దివ్య శ్రీ పరమల గంధార్థారయామి. గంధస్యోపలంకరణార్థం ఓం లంబోదరాయ నమః.
నమః శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు ashvayuja bahula amavasya రోజున అనగా ఇరవై ఒకటో ఇరవై ఒకటో తారీఖున మంగళవారం రోజున ఉదయాన్నే ఉదయం నుండి కూడా శ్రీ కేదార గౌరీ వ్రతము అత్యంత వైభవపేతంగా ఐదు వందల రాహుకాల మండపమునందు కృష్ణదేవరాయ మండపమునందు విశేషంగా నిర్వహించబడును. ఈ కేదార గౌరీ వ్రతములో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కేదార గౌరీ యొక్క ఆశీస్సులు పొందవలెను. అలాగే ముందు రోజున naraka chaturdashi, సోమవారం naraka chaturdashi, మరుసటి రోజున మంగళవారం రోజున దీపావళి, దీపావళి amavasya. ఈ దీపావళి amavasya రోజున విశేషంగా కేదార గౌరీ వ్రతములు అత్యంత వైభవపేతంగా కూడా కృష్ణదేవరాయ మండపం నుండి విశేషంగా నిర్వహించబడును. కావున స్త్రీలందరూ కూడా వచ్చి ఈ కేదారి గౌరీ వ్రతములో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది దీర్ఘ సౌమంగళ్యతమును పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.